హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న శ్రీలంక వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మ్యాచ్లో శ్రీలంక 6 వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి 3కు 3 మ్యాచ్లు గెలిచి గ్రూప్ బిలో మొదటి స్థానంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, నిన్న వెలాలగే తీక్షణ ప్లేస్లో వచ్చిన విషయం అందరికి తెలిసిందే. సో ఆ వెలాలగేని నిన్న మొహమ్మద్ నబీ ఎలాంటి కౌంటర్ అటాక్ చేశాడో మనందరం చూసాం, చేసాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వెలాలగే వాళ్ళ ఫాదర్ హఠాన్ మరణం చెందడం జరిగింది. సో మరి వాళ్ళ ఫాదర్కి ఆత్మకు శాంతి కలగాలని మనం అందరం మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుందాం. అండ్ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని ఆశిద్దాం, కోరుకుందాం. అండ్ అదేవిధంగా వెలాలగే ఎంతో ఉద్వేగానికి కూడా గురయ్యాడు. టీమ్మేట్స్, కోచ్ ప్రతి ఒక్కరు ఓదార్చే ప్రయత్నం చేశారు. కానీ ఎవరికి మాత్రం ఉండదు గాయస్ ఆ బాధ, అది ఆ ఆవేదన చెప్పుకోలేనిది. సో ఇది ఇలా ఉండగా గాయస్, పాకిస్తాన్ పైన ఐసీసీ తీవ్రమైన చర్యలు చేపట్టే అవకాశాలు కనబడుతున్నాయి. వాళ్ళు చేసిన తప్పులు రోజు రోజుకు దిగజారుతున్నాయి. వాళ్ళ పరువుని వాళ్ళే రోజు రోజుకు పోగొట్టుకుంటూ వెళ్తున్నారు కాబట్టి సో పాకిస్తాన్ పై పెనాల్టీ బిగించేదాకా వచ్చింది ఐసీసీ. ఓన్లీ పీసీబీ పెద్దల దగ్గర నుంచే కాకుండా ప్లేయర్స్ దగ్గర నుంచి కూడా ఇంతింత పెనాల్టీ వేయాలని అయితే భావించింది. యాంటీ ప్రాప్ పైన మ్యాచ్ రిఫరీ ఎవరైతే ఉన్నారో ఆయన పైన దుష్ప్రచారం చేశారు పీసీబీ వాళ్ళు. ఏమని, మ్యాచ్ రిఫరీ మాకు అపాలజీ చెప్పినట్టు లెటర్ రాశారు, అపాలజీ చెప్పాడు, క్షమాపణలు కోరడం అయితే జరిగింది. ఏదైతే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో జరిగిందో దానికి సంబంధించిన దానిపై చెప్పడం జరిగింది అన్నట్టుగా ఆ వీడియో బాగా వైరల్ అయితే మ్యాచ్ రిఫరీ రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇది ఫేక్ అని తేలిన తర్వాత ఐసీసీ చాలా ఘోరాతి ఘోరమైన చర్యలు అయితే చేపట్టే అవకాశాలు లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది ఆఫ్ఘనిస్తాన్. అయితే టాస్ టైంలోనే రషీద్ ఖాన్ చెప్పడం జరిగింది, మాకు 160+ టార్గెట్ మా దగ్గర ఉంటే మేము ఖచ్చితంగా డిపెండ్ చేసుకుంటాము అని అయితే చెప్పడం జరిగింది. బట్ అది వన్ వే ట్రాఫిక్ లానే అయిపోయినప్పటికీ కొన్ని వికెట్స్ అయితే తీసుకోగలిగారు. సో మొదట బ్యాటింగ్ ఆరంభించింది ఆఫ్ఘనిస్తాన్. దానికి సంబంధించిన ఫస్ట్ స్టార్టింగ్ 2 ఓవర్స్ మంచి స్టార్టే వచ్చింది, శరవేగమైన స్టార్టే వచ్చింది. బట్ ఆ స్టార్ట్ని యూటిలైజ్ చేసుకోవడంలో ఆఫ్ఘనిస్తాన్ విఫలమైందని చెప్పుకోవచ్చు. థర్డ్ ఓవర్ నుంచి వాళ్ళ యొక్క వికెట్ల పతనం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ రెహమానుల్లా గుర్బాజ్ 14 రన్స్ వేసి అవుట్ అవ్వగా, కరీం జనత్ కూడా అదే ఓవర్లో అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత ఒక ఎండ్లో ఇబ్రహీం జద్రాన్ స్లోగా ఆడుతున్నా కానీ సదికుల్లా అటల్ పరుగులు రాబట్టడం కొంచెం ప్రెషర్గా ఫీల్ అయ్యి తను కూడా వికెట్ సమర్పించేసుకోవడం అయితే జరిగింది. పవర్ ప్లేలోనే 3 వికెట్స్ కోల్పోయి 45 రన్స్ దాకా చేస్తుంది ఆఫ్ఘనిస్తాన్. అయితే మిడిల్ ఓవర్స్లో చాలా వెనకబడిపోయిందని చెప్పుకోవచ్చు. అసలు 150 కూడా చేస్తుందా అన్న స్టేజ్ దాకా వచ్చింది ఆఫ్ఘనిస్తాన్. అయితే వికెట్స్ చాలా వరకు త్వరగానే కోల్పోతూ వచ్చింది. చాలా వరకు కోల్పోతూ వచ్చినప్పటికీ సో రషీద్ ఖాన్ మంచి పార్ట్నర్షిప్ చేశాడు. అయితే ఇబ్రహీం జద్రాన్ స్లోగా ఆడినా కానీ తను 30స్లోకి అయితే రీచ్ అవ్వలేకపోయాడు. జస్ట్ 24 రన్స్ మాత్రమే చేసి తను కూడా అవుట్ అయ్యాడు. అయితే రషీద్ ఖాన్ అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 114 for 7 wickets దాకా వచ్చింది. 114 for 7 wickets దగ్గర నుంచి పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత నూర్ అహ్మద్ని అడ్డు పెట్టుకొని లాస్ట్లో మహా అద్భుతమే చేశాడు అని చెప్పుకోవచ్చు మొహమ్మద్ నబీ. లాస్ట్ ఓవర్లో లాస్ట్ 2 ఓవర్స్ దగ్గర నుంచి రన్స్ ఘోరంగా రాబట్టడం అయితే జరిగింది. 49 రన్స్ అయితే రాబట్టాడు. 19th ఓవర్లో 3 ఫోర్లు చేయడమే కాకుండా ఆ లాస్ట్ ఓవర్ ఏదైతే ఉందో 28th over అక్కడ 5 సిక్సర్స్ లైన్గా కొట్టడం జరిగింది. ఇందులో ఒక నో బాల్ కూడా ఉంది, ఒక వైడ్ కూడా ఉంది. అవి ఆఫ్ఘనిస్తాన్కి కొంచెం కలిసి వచ్చాయి 160 రన్స్ చేయడంలో. అంటే 114 దగ్గర నుంచి 19th over 28th over momentum తెచ్చిపెట్టింది ఆఫ్ఘనిస్తాన్కి అని చెప్పుకోవచ్చు. ఇక నువాన్ తుషారా తన వంతు పాత్ర పోషించాడు మరొకసారి. నువాన్ తుషారా 4 for 18 చేశాడు, అద్భుతమైన ఫిగర్స్ అయితే నమోదు చేశాడు.
అండ్ వెలాలగే, దసున్ షనక, దుష్మంత చమీరా ముగ్గురు తలా ఒక వికెట్ అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ వికెట్స్ అయితే తీసుకోగలిగారని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన శ్రీలంకకి స్టార్టింగ్లో అద్భుతమైన ఫామ్లో ఉన్నటువంటి పతుమ్ నిశంకని అవుట్ చేయడం జరిగింది అష్మతుల్లా ఒమర్జాయ్. అక్కడి నుంచి మరి ఒక 2 వికెట్స్ కూడా త్వరగానే కోల్పోయాయి అని చెప్పుకోవచ్చు. అయితే మంచి రన్స్ చేసినటువంటి కమిల్ మిషారాని కూడా ముజీబ్ రహమాన్ అవుట్ చేయడం జరిగింది. బట్ 17 రన్స్ చేసి ఎప్పుడైతే చరిత్ అసలంక అవుట్ అయ్యాడో, చరిత్ అసలంక, కుశాల్ మెండిస్, చరిత్ అసలంక, కుశాల్ మెండిస్, కుశాల్ పెరేరా మధ్య పార్ట్నర్షిప్స్ రావడం వల్లే శ్రీలంకకి గెలుపు సులువైందని చెప్పుకోవచ్చు. సో కుశాల్ మెండిస్ అజేయమైన అర్ధ సెంచరీ సాధించడం అయితే జరిగింది. లాస్ట్లో కమిందు మెండిస్ వచ్చి తలా ఇంత చేయి వేసి 52 రన్స్ చేయడం జరిగింది. అంటే 52 రన్స్ పార్ట్నర్షిప్ చేయడం జరిగింది ఇద్దరి మధ్య. సో ఈ పార్ట్నర్షిప్ హెల్ప్ఫుల్గా మారిందని చెప్పుకోవచ్చు. 10 4 సాయంతో 74 రన్స్ అయితే చేశాడు కుశాల్ మెండిస్. సో ఫలితంగా ప్లేయర్ ఆఫ్ the match కూడా తనే పొందడం అయితే జరిగింది. Mohammad Nabi with the ball, with the bat all round show కనబరిచినప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ విజయం వరించలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ శ్రీలంక 7 ఇస్తే ఆఫ్ఘనిస్తాన్ ఏకంగా 16 ఎక్స్ట్రాస్ ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 16 ఎక్స్ట్రాస్. అందులో వైడ్సే ఎక్కువ ఉన్నాయి గాయస్. దగ్గర దగ్గర 14-15 వైడ్స్ ఉన్నాయి. సో ఇది ఇక వీళ్ళ సైడ్ నూర్ అహ్మద్, మొహమ్మద్ నబీ, అదేవిధంగా ముజీబుర్ రెహమాన్, హష్మతుల్లా ఒమర్జాయ్ నలుగురికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈరోజు ఒమన్ అదేవిధంగా ఇండియా ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీద ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Front camera preview. Front camera. Focus successfully.